మహి వాళ్ళ నాన్న దేవ జాగింగ్కి వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న చిన్ని వాళ్ళ నాన్నని ఎలాగైనా కలిసి మ్యాడీ గురించి చెప్పాలని అనుకుంటుంది. ఇక కారు ఆపి మ్యాడీ వాళ్ళ నాన్నతో మాట్లాడుతుంది. దాంతో దేవ అయితే అక్కడ ఉన్న మధుని చూసి ఏంటమ్మా ఏంటి ఇలా వచ్చావని చెప్పి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న మధు అయితే సార్ మీకు మీతో ఒక విషయం మాట్లాడాలి సార్, అది మ్యాడీ గురించే మాట్లాడాలి సార్, అందుకే వచ్చాను సార్, ప్లీజ్ సార్ కాదనకండి అని చెప్పి చిన్ని దేవాతో అంటుంది. ఆ మాట వినగానే దేవా అయితే చెప్పమ్మా పర్వాలేదు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న చిన్ని అయితే సార్ ఇప్పుడు ఇలా కాదు సార్, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి సార్, నాకు ఒక పది నిమిషాలు టైం ఇవ్వండి చాలు సార్ అని చెప్పి అంటుంది. ఆ మాట విని దేవా అయితే ఏంటి అయితే పర్సనల్గా మాట్లాడాలా, అయితే మా ఇంటికి వచ్చేయి అని చెప్పి అంటాడు. ఆ మాట విని చిన్ని అయితే సార్ ఇంటికా, అక్కడ మేడం ఉంటుంది సార్, మేడం నన్ను చూస్తేనే చాలా కోపంతో రగిలిపోతుంది, ప్లీజ్ సార్ నా మాట కాదనకండి, మీతో ఒక విషయం చెప్పాలి సార్ అని చెప్పి చిన్ని అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దేవా అయితే పర్వాలేదు ఇంటికి రా, ఇంటి దగ్గర మాట్లాడదామని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చిన్ని అయితే సార్ అయితే నేను స్కూటీ మీద వస్తాను, మీరు మీ కారులో రండి సార్ అని చెప్పి అంటుంది. ఆ మాట విని దేవా అయితే లేదు పర్వాలేదు, నీ స్కూటీని మా వాళ్ళు తీసుకువస్తారులే, నువ్వు నాతో పాటు కారులో వచ్చి నువ్వు చెప్పవలసిన విషయం ఏంటో చెప్పు అని చెప్పి అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న చిన్ని అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను మ్యాడీ తన మ్యాడీ ఫ్రెండ్ని అంటేనే నాకు ఇంత గౌరవం ఇస్తున్నారు కదా, అదే నేనే చిన్నిని అని తెలిస్తే ఈ ఇతను ఇంకెంత గౌరవం ఇస్తారో, నన్ను చాలా బాగా చూసుకుంటారు గల, ముందు మ్యాడీని వాళ్ళ నాన్నని కలుపుతాను, ఆ తర్వాత నేనే చిన్నినని ముందు అంకుల్కి చెబుతాను అని చెప్పి చిన్ని అనుకుంటూ ఉంటుంది. దాంతో దేవా అయితే పదమ్మ అని చెప్పి చిన్నిని తనతో పాటు వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తాడు.